South India heroine Keerthy Suresh ముందు రకరకాల రుచికరమైన ఆహార పదార్థాలు ఎన్ని పెట్టినా తను మాత్రం దోశ కోసం ఎదురుచూస్తుంది. దోశ అంటే అంత ప్రాణం. ఒకరోజు హీరో నాని ఇంటికి వెళ్ళినప్పుడు డైనింగ్ టేబుల్ పై ఉండే ఐటమ్స్ నచ్చగా తానే కిచెన్ లోకి వెళ్లి దోశ వేసుకుని తినింది. ఇక చిరంజీవి గారి వంట వాటికైతే భోలా శంకర్ షూటింగ్ సెట్ లోనూ తనకు పంపే ఆహారం ఎలా ఉండాలో ఫోన్ చేసి చెప్పి మరీ చేయించుకునేది. చిన్నప్పుడు తరచూ రూపాయి నాణేల నోట్లో పెట్టుకోవడం అలవాటు ఉండేది. అలా 2 సార్లు మింగేసింది. ఆ అలవాటు మానడానికి చాలా కాలమే పట్టింది. చిన్నప్పుడు ఇంట్లో ఎవరైనా తనని తిడితే వాళ్ళు రెస్ట్ రూమ్ కి వెళ్ళినప్పుడు బయట గడియ పెట్టి వెళ్లిపోతుందట. అలా వాళ్ళ అమ్మను చాలాసార్లు ఏడిపించింది. ఇప్పటికీ అలాగే చేస్తుందట. కీర్తి సినీ ప్రయాణం అనుకున్నంత సాఫీగా ఏమీ సాగలేదు. మొదట్లో తను నటించిన 3 సినిమాలు చిత్రీకరణ మధ్యలోనే ఆగిపోయాయి. ఆపై విడుదలైన సినిమాలు కూడా అంతంత మాత్రంగానే ఆడాయి. దీంతో దశాబ్దం పాటు ఐరన్ లెగ్ ముద్రను ధరించింది. కీర్తి ఎక్కువగా భయపడేది సావిత్రి గారిలా నటించడానికేనట. మహానటి సావిత్రి బయోపిక్ కోసం ముందుగా చాలా మంది హీరోయిన్లు అనుకున్నా చివరికి కీర్తికి ఆ ఛాన్స్ దక్కింది. ఈ సినిమాకు ఆమెను ఒప్పించడానికి డైరెక్టర్ కు తల ప్రాణం తోకకొచ్చింది. గాత్రంతోనూ ప్రేక్షకులకు వినోదాన్ని పంచింది కీర్తి. సామి స్క్వేరులో పుదు మెట్రో రైల్ పాట పాడింది కీర్తినే. కల్కి 2898 ADలోను బుజ్జిగా ఒక కారుకు వాయిస్ అందించింది. ఇలా నటి, గాయని మాత్రమే కాదు, స్విమ్మర్, ఫ్యాషన్ డిజైనర్ కూడా. ఆరోగ్యం, అందంపై చాలా శ్రద్ధ తీసుకుంటుంది కీర్తి. ఇందుకోసం సహజమైన పద్ధతులనే పాటిస్తుంది. నారింజ తొక్కలు పడి, పచ్చి పసుపు, పాలమీగడ ఇంట్లో దొరికే పదార్థాలతోనే ఫేస్ ప్యాక్ వేసుకుంటుంది. షూటింగ్ లేనప్పుడు అసలు మేకప్ వేసుకోదు. కీర్తి ప్రస్తుతం మరో క్రేజీ ప్రాజెక్ట్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అక్కా వెబ్ సిరీస్ లో లేడీ డాన్ గా చాలా బోల్డ్ గా, వైల్డ్ గా కనిపించబోతుంది.